అనపర్తి నియోజకవర్గంలో నిర్వహించిన స్త్రీ శక్తి సభ ప్రభుత్వ కార్యక్రమం కాకుండా రాజకీయ వేదికగా మారిందని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి విమర్శించారు. అధికార పార్టీ నాయకులు, ముఖ్యంగా ఎమ్మెల్యే కుమారుడు ప్రభుత్వ వేదికలను దుర్వినియోగం చేస్తున్నారని ఆయన ఆరోపించారు. స్త్రీ శక్తి సభలో తన కుటుంబంపై చేసిన ఆరోపణల వల్ల మహిళలు ఆందోళన చెంది సభ నుంచి వెళ్లిపోయారని సూర్యనారాయణ రెడ్డి తెలిపారు. ప్రభుత్వ కార్యక్రమ వేదికపై శాసనసభ్యుడు ప్రభుత్వం చేసిన మంచి పనులు, ప్రభుత్వ పథకాల గురించి చెప్పుకోవాలి. కానీ తమకు చెప్పుకోవడానికి ఏమీ లేకపోవడంతో మా కుటుంబంపై అనవసర ఆరోపణలు చేస్తున్నారని ఆయన అన్నారు. అంతేకాకుండా ఎమ్మెల్యే కుమారుడు సరదా కోసం ఆర్టీసీ బస్సు నడపడం చట్టవిరుద్ధమని, నిబంధనలకు విరుద్ధమని ఆయన మండిపడ్డారు.
అందరికీ నమస్కారం అండి. నిన్న అనపర్తిలో స్త్రీ శక్తి అని ఒక ప్రోగ్రాం అనపర్తి ఎమ్మెల్యే సొల్లు రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమం కూడా ముఖ్య ఉద్దేశం కూడా మహిళలకు ఉచిత బస్సు అనే కార్యక్రమం కింద మరి దానిపైన మరి మహిళల్ని అందరినీ కూడా తీసుకొచ్చి కార్యక్రమం ఏర్పాటు చేయాలని భావించి నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని గ్రామాల నుంచి కూడా ఆటోలు అవన్నీ పెట్టి ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేసి మహిళలందరినీ కూడా ఇక్కడ తరలించి ఏదో చాలా గొప్ప చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా గొప్ప బహిరంగ సభ కింద మరి ఏర్పాటు చేసి అందులో నన్ను నా కుటుంబ సభ్యుల్ని విమర్శించాలని ఆయన ప్లాన్ వేయడం జరిగింది. కానీ చిత్రం ఏమిటంటే ఆయన ఒకటి తెలిస్తే ప్రజలు, ముఖ్యంగా సోదరీమణులు ఇంకోటి తెలిసారు. ఏమిటి మనల్ని ఇంతమందిని ఇక్కడ తీసుకురావడానికి ముఖ్యోద్దేశం ఏమిటి అంటే డాక్టర్ గారిని, డాక్టర్ గారి ఫ్యామిలీని తిట్టడానికైనా? ఇది ప్రభుత్వ కార్యక్రమం అయితే ప్రభుత్వానికి సంబంధించిన మరి మహిళలకు ఏమైతే చేశారో ఆ కార్యక్రమాల గురించి వివరించాలి. లేదు గత ప్రభుత్వంలో మహిళలను ఏదైనా మోసం చేస్తుంటే అవి మాట్లాడాలి. అవేమీ కాకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సూర్యనారాయణ రెడ్డిని, అతని కుటుంబ సభ్యుల్ని విమర్శించడమే ధ్యేయంగా ఇతను పెట్టుకున్నాడని వాళ్ళందరూ కూడా భావించారు. అంతేకాకుండా ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి. అతను ఎంతైతే భావించాడో అందులో 10వ వంతు జనం కూడా మరి మహిళలు రాలేదు. ఆ వచ్చిన వాళ్ళు కూడా ఇతను మైక్ తీసుకుని మాట్లాడడానికి రెడీ అయ్యి 2-3 విమర్శలు చేయబోతులకే మహిళలందరూ కూడా ఉవ్వెత్తున ఎక్కడికక్కడే లేచిపోయి వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డారు.
పాపం ఎంఆర్ఓ, ఎండిఓ, పోలీస్ అధికారులు, మిగతా అధికారులు అందరూ కూడా వాళ్ళ బతిమాలి బహుమాలి కూర్చోబెట్టడం, కొంతమంది ఫోర్స్గా వెళ్ళిపోతుంటే కూడా చూడండి, అనపర్తి మెయిన్ రోడ్డుకు ఉన్నటువంటి అడ్డదారుల దగ్గర కూడా ఎక్కడికక్కడే స్టాప్ చేసి మళ్ళీ మీరు మీటింగ్లోకి వెళ్ళిన బలవంతంగా, అంటే ఏదో హౌస్ అరెస్ట్ అంటారు చూడండి, అలాగే మెయిన్ రోడ్లో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఒకటి, వాళ్ళకి ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నా అభిమానం ఉన్నా వాళ్ళు ఉంటారు, ఎవరు కూడా ఫోర్స్ చేయక్కర్లేదు. కానీ ఆ విధంగా వాళ్ళు ఫోర్స్ చేసినా కూడా ఏ ఒక్కళ్ళు కూడా మిగలకుండా తండోపతండాలుగా ఎలా వచ్చారో అలాగే వీళ్ళు మీటింగ్ స్టార్ట్ చేయబోదరికి వెళ్ళిపోవడం కూడా జరిగింది. దీన్ని బట్టి తెలుస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల వాళ్ళకున్న అభిమానం. అదేవిధంగా నన్ను నా కుటుంబ సభ్యుల్ని కూడా వ్యక్తిగతంగా దూషిస్తే ఏ రకంగా రియాక్షన్ ఉంటుందా అన్నది మరి వాళ్ళు రుచి చూపించారు సోదరిమణులు. కూడా చెప్తా ఉన్నా, నువ్వు బీజేపీ పార్టీకి సంబంధించిన వాడు, చూస్తూ ఉన్నా, చెప్తూ ఉన్నా, గతంలో కూడా చెప్పాను. మరి బీజేపీ అంటే హిందుత్వమే మా ఎజెండా అంటారు వాళ్ళు. నువ్వు వినాయక చవితిని ఎదురుగా పెట్టుకొని ఆ బజార్ అంతా కూడా క్లోజ్ చేసేవి, వాళ్ళందరికీ కూడా మార్కెట్ లేకుండా పోయింది. నిన్న ఈవేళ మార్కెట్, ఈవేళ మంగళవారం సెంటిమెంట్గా కూడా మరి పత్రులు కానీ లేకపోతే విగ్రహాలు కానీ ఏదైనా కొనాలన్నా కూడా మంగళవారం కొనాలంటే కూడా సెంటిమెంట్గా ఫీల్ అవుతారు. మంగళవారం తెచ్చుకున్నది మళ్ళీ తర్వాత మళ్ళీ దేవుడిది మళ్ళీ.